తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గారి నాయకత్వం, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
డి రామాంజనేయులు, హరిజన్ మాసన్న, శివరాజు, ఆంజనేయులు, కడుమూరు మాసన్న, ముత్తు పరమేష్, హరిజన్ నర్సింహులు, నరసింహ, కె రామాంజనేయులు, కురుమూర్తి, ఊరి పేరండి చెప్పబా. నాగిరెడ్డిపల్లి, నర్వ మండల్ నాగిరెడ్డిపల్లి, కోట్ల కురుమన్న, బాయికాడి రాములు. ఈరోజు వీరందరూ నర్వ మండలంలోని నాగిరెడ్డిపల్లి పేర్లు మీరైనా చెప్పండి.
వెనక్కి బా నరసింహ వెనక్కి బా, అందరం వస్తాం బా, వెనక్కి బా. ఏ మీరు అనకు, మీరు ఒక్క అడుగు వెనక్కి నా, మీరు ఎంత దగ్గరకు వస్తే మేము కూడా పడాలని అందరం ముందరకు వస్తారు. ఓకేనా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ ఏ కార్యకర్తకు కూడా చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ నేను చెప్తున్నా కదా ఓపెన్ గా, ఎక్కడ కూడా ఇంత మంచి సిస్టమ్ లో నడవడం లేదు మండలం. ఇక వాళ్ళు ఒకరు వీళ్ళు ఒకరు అంటూనే ఉంటారు, అన్నీకే వాళ్ళు ఉన్నారు, పని చేయనీకే మనం ఉన్నాం. మన మండలాన్ని బాగా చేసుకుందాం, దానికి మీ నాయకత్వం పరిపూర్ణంగా నాకు సహకారం చేస్తా ఉంది. మీ మండల నాయకత్వం అంతా కూడా, నేను కూడా అహర్నిశలు మీ పెద్దోళ్ళ మాటలన్నీ కూడా ఏమి చెప్తే అది చేసి ఖచ్చితంగా మండలిని బాగుపడే విధంగా ఓ ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా పేదోళ్ళకు సంబంధించిన పార్టీ, పేదల పార్టీ, రేవంత్ అన్న ఆలోచన విధానం ఇవన్నీ కూడా పరిపూర్ణంగా లోకల్ బాడీలో మీరు ఖచ్చితంగా బలంగా ఉండాలి. మీ బలమైన నాయకత్వానికి ఇంకా బలం చేయాలి. ఏ చిన్న అడ్డం ఉన్నా వాడు కూడా కూడా లొల్లి చేయడానికి పనికొస్తారు. ఊర్లో ఎక్కడైతే లొల్లులు అవుతున్నాయో అక్కడ డెవలప్మెంట్ ఆగిపోతుంది. రేపు లోకల్ బాడీస్ లో మీరు రెండు నెలలు కష్టపడండి, మూడేండ్లు మీరు ఊహించని విధంగా నర్వ మండలానికి నర్వ మండలానికి అత్యధిక పెద్దపీట వేసే బాధ్యత నేను తీసుకుంటాను తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you అండి.